నలుచేతి కొసగ నలుడవి పుచ్చి తలకొని కట్టనా తరి యొక్క ఉడుత. నలుచేతి కొసగ నలుడవి పుచ్చి తలకొని కట్టనా తరి యొక్క ఉడుత. గొబ్బున సేతువు కొనసాగవలయు నిబ్బలీయులకు తోడేసి గవింతు అనుచు శ్రీరాముని అడుగుద మరలు మనమున చేర్చి ఇమ్మను చేసునెదుర. నలుచేతి కొసగ నలుడ విపుచ్చి తలకొని కట్టనా తరి యొక్క ఉడుత. నచ్చపు భక్తితో నటవార్ధి మునిగి వచ్చి తాని సుఖలో వడి బరలాడి తడయక చను తెల్చి తన మేను ఇసుక ఒడిగట్టపై రాల్చి వనదిలో మునిగి నలుచేతి కొసగ అనలుడ విపుచ్చి తలకొని కట్టనా తరి యొక్క ఉడుత. తేలి గట్టునకేగి తిరుగంగ బొరలి వాలిన భక్తితో వచ్చి విదిల్చి. తేలి గట్టునకేగి తిరుగంగ బొరలి వాలిన భక్తితో వచ్చి విదిల్చి. నలుచేతి కొసగ నలుడ విపుచ్చి తలకొని కట్టనా తరి యొక్క ఉడుత. ఇవ్విదంబుననుండయిన కులాదిపుడు దౌవుల పొడగాంచి తమ్ముని చూచి పొందుగా లక్ష్మణ పొర్లదే చూడు ముందరనొక తరుమూషకం వెలమి. నలుచేతి కొసగ ననలుడ విపుచ్చి తలకొని కట్టనా తరి యొక్క ఉడుత. నా మీద భక్తియున్నత గతి భూని తామేను జలముల తడిపి గట్టునకు చనివేగని సుఖపై చల్లాడి తిరుగా చనుదెంచి కొండల సందున రాల్చి. నలుచేతి కొసగ ననలుడ విపుచ్చి తలకొని కట్టనా తరి యొక్క ఉడుత. కరమొప్పుచున్నది కపికులాదీశూలురు శక్తి తరుగిరులొగిదెచ్చు చోట తానెంతయని మది తలపక ప్రేమ ఓని సాయమై పొదలుచున్నది. నలుచేతి కొసగ ననలుడ విపుచ్చి తలకొని కట్టనా తరి యొక్క ఉడుత. కనుగొంటివే కమలాప్త వంశ కనుగొంటి భవదంగ్రి కమల యుగ్మమును కనుగొంటి వేయన కమలాప్త వంశ కనుగొంటి భవదంగ్రి కమల యుగ్మమును నలుచేతి కొసగ ననలుడా విపుచ్చి తలకొని కట్టనా తరి యొక్క యుడుత. ఎవ్వడు మది నిల్పి యొసగు తృణంబు నవ్వేల్పు గిరిబోలునని నగాకున్నే కావున భక్తియ కారణంబనగా ననవుడు ముదముంది నలినాప్త సుతుని నలుచేతి కొసగ ననలుడా విపుచ్చి తలకొని కట్టనా తరి యొక్క యుడుత. కనుగొని మరిదాని కనుగొను వేట్క పెనగొనుచున్నది ప్రేమ నిచ్చటికి తెమ్మన్న వేగంబె తెచ్చి సుగ్రీవుడు అమ్మాత్ముని చేతి కంది ఇచ్చుటయు నలు చేతి కొసగ ననలుడా విపుచ్చి తలకొని కట్టనా తరి యొక్క యుడుత. పలు తెరంగుల చాలా ప్రస్తుతి చేసి కలిత దక్షిణ కరాగ్రమున దూటయు నలయుడు తకు వెంకల మరత్రిలేక చులకనై చూట్కుల సుఖకరంబుగను అలయుడు తకు వెనకల మరత్రిరేఖ చులకనై చూట్కుల సుఖకరంబుగను నలుచేతి కొసగ అనలుడా విపుచ్చి తలకొని కట్టనా తరి యొక్క యుడుత నలుచేతి కొసగ అనలుడా విపుచ్చి తలకొని కట్టనా తరి యొక్క యుడుత. జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.